లైవ్ పెట్టేసి డైరెక్ట్.
మా ఎంత చెప్పి చెప్పి బీరప్ప పెళ్లి లేకుండా చూడమంటున్నావా? అయ్యో ఎక్క మా కాళీదేవి, ఎంత చెప్పి చెప్పి ఎప్పటికైనా కానీ 33వ లక్షణాలు అన్నావు అక్కమ్మా. నేను కలము కాళ్ళ చేత రాసుకుంటే తల్లి 33వ లక్షణాలు నువ్వు అన్నావు అక్క. 36వ లక్షణాలు నాకు వచ్చే కదే. అయ్యో అక్క 33వ లక్షణాలంటే అక్క నేను లెక్క పెట్టి రాసుకుంటే 36వ లక్షణాలు వచ్చినాయే మా కాళీదేవి. కలియోగ భద్ర బీరప్ప పెళ్లి లేకుండా చూస్తావాయే ఓ లోకమాత. అయ్యో అక్క మాంకాళీదేవి, 33 లక్షణాలు ఉండొచ్చు ఈ కలియోగ మందున. 33 లక్షణాలు ఒకరే శ్రీకాంత పుట్టనే పుట్టనే 33 లక్షణాలు లేని యొక్క శ్రీకాంత కలియోగం అన్న పుట్టలేదు అక్క మాంకాళీదేవి. 3 లక్షణాలు లేకుండా చూడమన్నాయే అక్క. నువ్వు ఎన్ని లక్షణాలు చెప్పినావు, మరి నా పెళ్లి చేద్దామనుకుంటావా వద్దనుకుంటావే?
ఎందుకు తమ్మి?
నువ్వు గిన్ని వరుస చెప్పినాక నేను లగ్గ పెట్టాలి.
ఎందుకు రమ్మి అంటున్నా.
నువ్వు గిన్ని వరుస చెప్పినావు, వరుసక్రమం లేని మనిషి లేదు అక్క. ఈడిపు 20 ఏళ్ళు ఉన్నాయి.
తమ్మి, బయట పడ్డాక ఆలస్యం చేస్తే ఏం రాదు.
రాదు రాదు.
పడక ముందే ఆలస్యం చేయాలి.
మరి పడ్డాను ఇప్పుడు ఏం చేయమంటావు? కానీ
పడ్డాక ఈదాలి.
అయితే ఒకటి ఏంటంటే, సరే సరే అక్క, నేనేమంటున్నాంటే 33 లక్షణాలను ఆరు దగ్గర ఉన్నది 33 లక్షణాలు అంటే ఈ కలియుగ లోకమాత
హలో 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 హలో, కురంపల్లి కులబాంధవులు అందరూ
వరుసక్రమం లేని శ్రీకాంత పుట్టనే లేదు.
సిద్ధం కావాలి, సిద్ధం తొందర ఒడిమియాలు పోతుంది.
పుట్టవేగం మీద బాల పుట్టలేదు, పొట్టు తరత వేగం మీద బాల దక్కలేదు.
కురంపల్లి కులబాంధవులు
తమ్మి,
సత్యులు మీద బాధ లేదా అన్నారు.
లేకుండా చూసుకోవాలి
అట్లా లేకుండా చూడాలండి అక్క. అక్క మరి ఇప్పుడు
తొందరగా ఒడివేయం పోసుకోవాలి, లగ్గాలు సిద్ధం కావాలి, పొద్దుపోతుంది.
ఇన్ని వర్షం ఇన్ని వర్షం అక్క నాకు ఇంటికి వెళ్ళి పని ఇంటికి వెళ్ళి పనికి నాకు పెంటకెళ్ళి పనికి వచ్చే రామ రామ, నాకు పెంటకెళ్ళి పనికి వచ్చే రామ రామ, దొడ్డుకెళ్ళి పనికి వచ్చే రామ రామ, నాకు ఇంటికెళ్ళి పనికి వచ్చే రామ రామ, దాని మీద చెప్పారాదు రామ రామ, ఓ యొక్క మా కాళీదేవి రామ రామ, ఇంట్లో మా కాళీదేవి ఇంటికి పని చేస్తుంది, పెంటకెళ్ళి పని చేస్తుంది, దొడ్డికెళ్ళి పని చేస్తుంది, దూరానికి పని చేస్తుంది అక్క.
సరే నీ మాట సంతోషం తమ్మి, నేను అడిగినా కొంత నేను చెప్తాను, అడుగు.
అక్క మొట్టమొదటి ఏమన్నావు? సిక్కురెడ్డిగా ఉన్న శ్రీకాంతను పెళ్లి చేసుకోవద్దమ్మి అన్నావు. సిక్కురెడ్డిగా ఉన్న శ్రీకాంతను పెళ్లి చేసుకుంటే ఏమవుతుంది అక్క?
హలో హలో హలో, కుటుంబాల కుటుంబాలు మొత్తం రండి.
ఉన్న పిల్లలు పెళ్లి చేసుకో.
ఇంకా రెండు ఇల్లు రాలే, రేపు వస్తారు రాయలు. అయ్యా కులబాంధవులు
అట్లా సిక్కుడానికి ఉన్న పిల్లలు పెళ్లి చేసుకోవద్దు అంటున్నా.
అందరు ఇక్కడ రండి గుడిగారికి.
అయితే అత్తమామ సిగ్గు ఉత్తరం ఇస్తాను అక్క. మరి పాప దశలు ఉన్న శ్రీకాంతం లగ్నం అంటే ఏమవుతుంది అక్క?
మళ్ళీ రానోళ్ళు
తమ్మి, మా భర్త యొక్క చూడిన ద్వారం యొక్క లగ్గం ఆడితే దాని నెత్తి మీద వరుస గంప దాని నెత్తి మీద పెట్టుకొని వరుస వరుసని యొక్క వరుస గంప పెట్టుకొని నిన్ను ఊరికొక తన పొయ్యి పెడుతుంది, నిన్ను ఊరుకు ఇంత బూడిద వాడకూడదు తమ్మి. నిన్ను ఒకతన ఉండనియది, ఒకతన సంసారం నేను చేయనిది, నిన్ను నెగలనియది.
అక్క ఒక మాట, మరి నెత్తిలో అసలు శ్రీకాంతం లగ్నం అంటే ఏమైతుంది
నెత్తిలో సుడి ఉండకూడదు.
హలో కులబాంధవులు లింగాలు పట్టాలి, తొందర ఓడిపోయాలు పోసుకోండి అమ్మా.
నెత్తిలో అసలు ఉండే తమ్మి, ఎంత మంచిగా కడుపుని బొట్టు పెట్టుకున్నా కానీ ఊరాడికి బొట్టు పెట్టినట్టే ఉంటుంది. ఏ ఆరి తమ్మి.
అక్క?
చూడకూడదా? మరి అక్క కంట మెల్ల ఉన్న శ్రీకాంతం లగ్గం అంటే ఏమవుతుంది?
తమ్మి కంటే మెల్లున్న పిల్లలు లగ్గం ఆడితే అయితే పొద్దుగల్ల లేచి బజారుకు పోయి ఇల్లు పడతారు తమ్మి. అయితే మూడు బాటల కానీ నేను చెప్పేది మరి పొద్దుగల లేచి బజారుకు వస్తుంది మూడు బాటల కాడి. అయితే కరకర పొద్దు పడుస్తుంటే సూర్యకిరణాలు వచ్చి దాన్ని కంచె పడగని కన్ను ఇట్లా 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 కొడుతుంది తమ్మి. ఇక నాయసం నీయసంటి పోరగాళ్ళు పొట్టకాయలు చూసి ఏమనుకుంటారు అంటే ఇది ఆ దుడ్డకాళ్ళు పక్క పరిశీలం కదా దుడ్డకాళ్ళు తమ్మి. వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఇది నన్నే చూసి కన్ను వస్తుందని వాళ్ళు అనుకుంటారు. నీళ్లు తాగరు, నిద్ర ఓరు, సున్నంలో పుల్లరు, సన్నగా అవుతారు. ఇక మగ పోరగాళ్ళకే కీడు తమ్మి.
అక్క మరి కంటి బొమ్మలు కలిసి శ్రీకాంతం లగ్గం చేసుకుంటే ఏమవుతుంది? కంటి బొమ్మలు కలిసి శ్రీకాంతం లగ్గం చేసుకుంటే ఏమవుతుంది?
కంటి బొమ్మలు కలిసి ఉంటుంది తమ్మి. ఒకనాటికైనా కానీ దానికి అది సంతానం లేదు కాదు. కన్ను బొమ్మలే కలిసి ఉండకూడదు తమ్మి.
అయితే పెళ్లి బొమ్మలు మల్ల బొమ్మలు మార్మల బొమ్మలు రావు అతనా ఆ యొక్క అలాగే.
అరే రే రే.
మరి గొప్ప శ్రీకాంతం లగ్గం చేసుకుంటే ఏమవుతుంది అక్క?
ఏ దానికి ఎన్ని సొమ్ములు పెట్టినా కానీ అందం కొట్టదు దానికి. డొప్ప సేవలు ఉండకూడదు. ఆవు పాటీరా తమ్మి. మెడలు కూడా లేకుండా చూడండి, ఎన్ని సొమ్ములు తెచ్చి దాన్ని మెడలు వేసినా కానీ సిల్కు ఎగదాలి వేసినట్టే ఉంటుంది. ఆడిసరికి అందం కొట్టదు తమ్మి.
ఏది వరుసకు రాకమున్నా సరే కానీ ఓరే తమ్ముడా వీరప్ప, మూడు వరుసకు రాని లేకుండా చూడమన్నావా మాట్లాడు.
దేవా.
అదే ఉన్నారు. అదే మెరుగులు మెరుగులు తిరుగుతున్నారు, మెరుగులు అలా తెలుసుకో. వెంకటేశ, సురేశ, మల్లేశ, అయ్యో యొక్క మాట్లాడిదేవి మూడు వరకు ఉన్నటువంటి శ్రీకాంత్ మాంకాళిదేవి నెత్తిరాజులు ఉన్న శ్రీకాంత్ నాకు మాట్లాడక వరుస వరుస వరుసగా నింపుతాను మాంకాళిదేవి. మన శ్రీకాంత్ నాకు మన తన అక్క దాని సంగా దేవది, దాని సంగా దేవది, దాని దేవత నాయక మాంకాళి, నాయక మాంకాళి మరో కోరాను.
చెప్పే.
అదే గట్టిగా కరెక్ట్ లెక్క పెట్టుకున్నాను.
అక్క లోలో సర్వమున్న శ్రీకాంత అక్కమ్మ, నువ్వు అరవనిక ఎప్పుడైతే శ్రీకాంతం లగ్గం ఆడుతూ తమ్మి, లగ్గం ఆడదని పడికి ఆ మాంకాళి దేవి. అయితే లోలో సర్వమున్న శ్రీకాంతం లగ్గం ఆడుతూ తమ్మి, ఆనాడు వారికేమో 30 ఏళ్ళ మగవానికి 3 ఏళ్ళ పిల్లలు చేతులు. ఎదుగుతుందంగా 20 ఏళ్ళకి ఇంత తాయలు ఇంత తాయలు. అప్పుడు పిల్ల పుషవత అయినాక ఏమైనా పిల్లగా పిల్లలేని వారా అని అమ్మనక్కలు అంటారు.
అంటారు. అన్నప్పుడు
అన్ననాడు అప్పుడు పిల్లగాడు నైట్ ఇంటికాడ ఉంటాడు. పిల్ల చేయి పిల్లగాని మేము అన్నాం, పిల్లగాని చేయి పిల్ల మేము అన్నాం. పడనాడు పట్ట పట్టుని 7 పుట్ట 3 పుట్ట చలి.
పిల్లగానికి లోలోన సర్పమున్న శ్రీకాంతం లగ్నం అంటే గది. అయితే రెండవ నాడు జ్వరం, మూడవ నాడు అది దాకానే పోతూ ఉంటారు, గుడికో ఎక్కడ గుడికో ఎక్కడ ఉంటాయి, ఇక్కడ చూడు ఇక్కడే ఉంటారు. నాలుగో నాడు మాటలు బంద్, ఐదో నాడు చూడస్తూనే ఉంటారు, ఆరో నాడు ఎదురు చూస్తూనే ఉంటారు, ఏడో నాడు తులుంగోడు పని చేస్తారు.
నేల వరకు ఇల్లు
అయితే చేసుకున్న భర్తునికే కీడురా తమ్ముడా, చేసుకున్న భర్తుని కీడన్నా మాట్లాడి
హలో హలో
వదలకు దేహ
రాలింగం ఎక్కడున్నా ఇక్కడ రావాలి. గుడి వద్ద
గడవంటి పిల్లలమ్మ
ఎక్కడున్నా కానీ జల్ది రావాలి. 5 నిమిషాలు లేకపోతే 5 పట్టిస్తాం లింగాలు. మేము ఒప్పుకోము. హలో, అరే రాలింగా, నువ్వు ఏడున్నా సరే జల్దీ రా.
అయ్యో
ఎందుకంటే మొత్తం అందరు బియ్యాలు పోసుకురు, ఈడికే లేట్ అయింది. ఉండే 20 ఇళ్ళకు ఇక్కడ కులముల దగ్గర కూడా ఈ టైం కాదు, మన టైం లేట్ అయింది. ఈడికే ఏమనుకో సరే జల్దీ రావాలి. నువ్వు ఏం లేకపోతే ఐదు పట్టిస్తాం లింగాలు.
అక్క చేసుకునే భర్తలు తెచ్చి అన్నావు కదా, అటువంటి పిల్ల నాకు వద్దులే మా గాడిదేవి. నేను మాట్లాడి పిల్ల ఎంత ఉండాలి అక్క. వీరవారి తమ్ముడా రాజు వీరయ్యా, నువ్వు లగ్గవాడు వాడు ఏ విధంగా ఉన్నారు అన్నవా ఒరి తమ్ముడా. అరే రా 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 తమ్ముడా, తమ్ముడా వీరయ్యా, తమ్ముడా వీరయ్యా, నువ్వు లగ్గమాడే బాలా ఏ తిరుమురా ఇప్పుడు ఏం చేయవాను, ఇప్పుడు ఏం చేయవాను, మొత్త చెందావారు పుట్టిన సోనయ్యా బురద బిడ్డ కదరా మరి కనుకు వసా
రాజులు వేస్తా
మనం తీసుకొచ్చి భూపతి గురు వల్ల వరముడు వినబోలు సౌరాలు.
కొండ రకల వెళ్ళ, గొప్పుల కాసరము, గుండాలు గుండాలు, దాటినే గాయనము, బంగారము తమ్ముడా, తల మీద మోపి, మరి చీకటి గురువల్ల, చీకటి గురువల్ల, మరి మీద వెళ్ళే, జగ జగ బాల, బాల మెరవాలే, బాల మెరవాలే, ఇంకా చవటి మరనువా, ఇంకా చవటి మరనువా, నువ్వు లగ్గవాడే, నువ్వు లగ్గవాడురా. ఓరి తమ్ముడా, తమ్ముడా, రాజు యొక్క వీరప్ప. నువ్వు లగ్గవాడేటి బాలరా, ఓరి తమ్ముడా రే. మరి ఓరి తమ్ముడా, తమ్ముడా, రాజు యొక్క వీరప్ప. మరి నల్లగొండ గాని ముద్దు ఉండాలి తమ్ముడా యొక్క వీరప్ప. ఈ ఇంత మాను పొట్ల చింత మాను పుక్కిట్ల సొరుంటే పురుష బిడ్డల కంటే కుమారా. అది కాదు వచ్చా ఆగుల మంద గోగుల మంద కలిగి ఉన్నాయి. కలిగి ఉన్నాయి. పుట్టుక చూడండి మీ పురుష బిడ్డల కంటే తమ్ముడా వీరప్ప. అది కాక తమ్ముడు రారాజు యొక్క వీరప్ప. ఆ బాలకు వరములు విరములు వచ్చిన సౌరము కొండ రకాల ఇళ్ళ గొప్ప రక సౌరము. గుండాలు గుజరాలు తాటికాయంత బంగారం తీసుకొచ్చి తల మీద మోపినట్టు ఉండే ఆ బాలలేక తీసుకుని తమ్ముడా వీరప్ప. సీగని గురువలేక బాలలేక నిలబెట్టినట్టుకుంటే జగజగ బాల బాల బాల. గదవంటి బాలని లగ్గ వాడాలి రే ఓరి తమ్ముడా రే.
అయితే అక్క, ఆ పిల్ల కొరకు ఇప్పుడు హరి హరి వేషాలు, మరి బ్రహ్మ వేషాలు కట్టి నా మేనమామ నేను ఓడిస్తాను. నన్ను ఓడిస్తే నీ మేనమామను ఓడిస్తావా నువ్వు?
నన్ను ఓడిస్తే మీ మామను ఓడించినట్టు.
అంతేనా? ఇప్పుడు హరి హరి వేషాలు కట్టమంటావా?
తమ్మి, నా ముంగర కట్టి చూపియాలి నువ్వు.
అన్ని ఇప్పుడు మనం కొత్త మీద చేసేది.
నా ముంగర నువ్వు కట్టి చూపియాలి. ఇక ఏ వేషం కడతావో కట్టు తమ్మి. మరి రాజు వీరప్ప. మరి మా యొక్క బాగా నేను వేషం కడతాడు. ఆహా, మరి ఏమేమి వేషాలు కడతావన్నాడు? మరి రాజు వీరప్ప. నేను మందుల వేషం కడతాడు రాజు వీరప్ప. మరి మందుల వేషం కట్టాడు రాజు వీరప్ప. కాలాలట రై.